రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Chandu Agri Clinic. ఈరోజు మనం ప్రస్తుతం చాలామంది రైతులు వర్షాభావంతో పసుపులో దుంపకుళ్ళు అనే సమస్య అధిక శాతంలో వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు. దీని యొక్క నివారణకై మనమైతే భూమిలో ఉన్నటువంటి నుసుపురుగు చావటానికి ముందుగా క్లోరో ఫిఫ్టీ ఎకరాకు ఒక లీటర్ చొప్పున ఇచ్చుకుంటాము డ్రిప్పులో. అదేవిధంగా డ్రిప్పు లేని వారు నాజిల్ తీసి సాల్ వెంబడి వెళ్తే సరిపోతుంది. దీంతో పాటు మెటలాక్సిల్, బ్లైటాక్స్ రెండు టెక్నికల్ కలిసి ఉన్నటువంటిది డ్రిప్పులో లేదా డ్రిప్పు లేని వారు నాజిల్ తీసి సాల్ వెంబడి డ్రించింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీని దీంతో పాటు కుళ్ళడ అనంతరం మన munara అగ్రో టెక్నాలజీస్ వారి గోల్డ్ బ్లాక్ను వదలడం వలన మరి పక్కన మరి పిలకలు రావడం జరుగుతుంది. పిలకలు త్వరితగతిన పాలాలు పోసుకొని పెన్న సాగడం మొదలవుతుంది. చూస్తున్నానండి Chandu Agri Clinic.